హిందువులు జరుపుకునే పండుగల్లో సంక్రాంతి ఒకటి. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఆ రోజున makar sankranti జరుపుతాం. అయితే దీనికి ఎన్నో రకాల పేర్లున్నాయి. ఈ పండుగ సమయానికి రైతులకు పంటలు చేతికొస్తాయి. దీంతో రైతులు ఆనందంగా ఉంటారు. సంక్రాంతి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. అందరూ నమ్ముతారు కూడా. నదుల్లో స్నానం చేయడం వల్ల కూడా పుణ్యం వస్తుంది. ప్రాంతాలను బట్టి, నమ్మకాలను బట్టి పండుగ ఉంటుంది. అయితే భోగి సంక్రాంతి నాడు ఎంతో పవిత్రంగా భావించి దేవాలయాలకు వెళ్లడం లేదా ఇంట్లో పూజలు చేయడం తప్పనిసరి. ఇలా చేస్తూ ఇంట్లో కేవలం శాకాహారం మాత్రమే వండుతారు. ఇంకొందరు మాంసాహారాన్ని వండుతారు. అయితే సంక్రాంతి పండుగ సమయంలో మాంసాహారం వండకూడదు. అలా చేయడం వల్ల శుభ ఫలితాలు దక్కవని పండితులు అంటున్నారు. సంక్రాంతి పండుగ రోజున కేవలం పూజలు చేయడం మాత్రమే కాదు, దానాలు ధర్మాలు చేయాలి. అప్పుడే మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఇలా చేయడంతో పూర్వీకులకు ఆత్మశాంతి కలుగుతుంది. ఎవరి శక్తి సామర్థ్యాల ప్రకారం వాళ్ళు తోచిన దానం చేయడం వల్ల ఎన్నో మంచి శుభ ఫలితాలు పొందుతారు. కాబట్టి పండుగ రోజున ప్రశాంతంగా ఉండాలని కోరుతూ దానాలు చేస్తే కోటి జన్మల పుణ్యం పొందొచ్చు.